ఇప్పుడు కొంచంలో మొత్తం వేస్ట్ అయిపోయేది కదా,
ఎంత పని చేసినావు?
మొత్తం వేస్ట్ అయిపోయేది. ఇప్పుడు మొత్తం నీ వల్లనే. వామ్మో ఇంత.
అయ్యా.
హలో ఫ్రెండ్స్, మీకు తమ్మేలు చూసి అర్థమైపోయి ఉంటుంది మేము ఎక్కడికి వచ్చాం, ఏం చేస్తున్నాము అని. అయితే మేము ఇవాళ ఒక ప్లేస్కి వచ్చాము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుంది అసలు, పచ్చగా భలే బాగుంది. అయితే ఇవాళ వీడియో ఇక్కడ అన్నమాట. అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము ఇక్కడ మేము. ఇంక చూడండి మంట కూడా పెట్టేశాము. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం, ఓకేనా? నేనైతే చికెన్ని ఇంట్లోనే మొత్తం అన్ని మసాలాలు కలుపుకొని తీసుకొచ్చాను. దాదాపు 2 అవర్స్ అవుతుంది, మంచిగా నానింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, గరం మసాలా అన్నీ వేసి మంచిగా ధనియాల పొడి కూడా విడిగా వేసాను, ఆయిల్ వేసాను, నిమ్మకాయ పిండాను, మంచిగా మిక్స్ చేసా. దాదాపు 2 గంటలు అది చేయమ్మా. చూడండి ఇప్పటికి అర్థమైపోయి ఉంటుంది కదా నేను ఏం చేస్తున్నానో. అవునండి, చికెన్ కబాబ్ చేస్తున్నాను, అది కూడా బయట ఇంత మంచి వాతావరణంలో. సూపర్ ఉంది అసలు. చూడండి ఇక్కడైతే పోయినసారి మనకంతా చికాకు చికాకు అయింది కదా, అందుకనేసి ముందు మొత్తం కలుపుకొని వచ్చాను ఇంట్లోనే. కుండ బిర్యానీ అప్పుడు మళ్ళీ ఎప్పుడు చికాకు అయింది మేడం అనుకోవచ్చు, మనం కుండ బిర్యానీ చేసినప్పుడు ఎంత ప్రాబ్లం అయింది బయట, అందుకనేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని బయట లోపల ఇంట్లోనే వచ్చాను. చూడండి నేను కవర్ కూడా పెట్టుకున్నాను. అలా కవర్ శుభ్రంగా ఉందంటే దీన్ని కడిగి ఆరేసి తీసుకొచ్చుకున్నాను, ఓకేనా?
Wow. Okay.
చలో దీనికి ఆయిల్ కూడా పూసుకొని వచ్చాను నేను. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసి అది ఇచ్చేసే కింద అది వేసుకుందాం.
అవు.
అది ఇవ్వమ్మా, కింద పేపర్ పెట్టుకుందాం, ఎందుకంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. బోరియా అదే ఇది సాప మొత్తం ఖరాబ్ అవుతుంది అందుకనేసి అన్నమాట. చూడండి ఇంకా ఒక్కొక్కటి దీనికి మంచిగా కుచ్చుదాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్లో చికెన్ కబాబ్, అది కూడా నేనే రెడీ చేస్తున్నా, ఓకేనా? నేనైతే మొత్తం 4, మేము 4 తెచ్చుకున్నాం. 4 మెంబర్స్ కదా, మరి ఎవరికి అన్యాయం జరగొద్దు, అందుకని 4 తెచ్చుకున్నాము. ఈ 4టికి మంచిగా కుచ్చి మళ్ళీ కలుస్తా.
అమ్మా నాకు ఫుల్ ఆకలి అవుతుందమ్మా, అప్పుడు ఊరిలు వచ్చేస్తున్నాయి.
ఒరే ఇంకా రెడీ కూడా కాలేదురా బాబు, అప్పుడే వస్తున్నాయంటే ఎట్లా?
ఆహా, ఆ స్మెల్, ఆ మసాలాకి అబ్బాబాబాబాబా. జాను నీకు
నాకు కూడా ఊరిళ్ళు వస్తున్నాయి, కారుతున్నాయి.
ఊరిలు వస్తున్నాయి కదా, ఆకలా? నాకు కూడా అంతే, ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది.
కారుతున్నాయా?
అవును, నాకు స్టార్ట్ అయింది ఇప్పుడు ఆకలి.
నాకు ఎప్పటి నుంచో అవుతుంది కానీ ఆ స్మెల్కి ఇంకా అబ్బాబాబాబా.
ఇక ఎవరెవరన్నా పైకనండమ్మా.
అసలు ఎలా మమ్మీ ఎంత టేస్ట్గా నువ్వు, నాకు అర్థం కాదు.
చూద్దాం,
వండక ముందే పచ్చిగా తినే బుద్ధి అవుతుంది, ఇంత ఆకలి అవుతుంది.
మసాలాలు మంచిగా పట్టినాయి బెట్ట అసలు వీటికి.
స్మెల్ బాగుంది.
మసాలాలు చూడండి ఎంత బాగుంది అసలు.
ఆహాహాహా.
ఇట్లా వచ్చితే అసలు ఎంత. ఓకే ఫ్రెండ్స్, మన నిప్పులన్నీ రెడీ అయిపోయినాయి చూడండి. నేనైతే మంచిగా చికెన్ వీటికి మంచిగా కుచ్చి పెట్టాను కబాబ్ స్టిక్కి. ఇప్పుడు వీటిని ఈ నిప్పుల మీద ఇలా పెడతాను చూడండి. ఆహా సూపర్ కదా అసలు. ఎంతమంది కూరలు వస్తున్నాయో కామెంట్ చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, మా సెటప్ ఎలా ఉంది ఏంటి కామెంట్ చేసేయండి. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఇవి కాలుతున్నాయి. అసలు స్మెల్ ఎంత బాగొస్తుంది తెలుసా. అవి నిప్పులలో పడుతుంటే కూడా చిట్ చిట్ అని వస్తుంది, కానీ పడతాయి ఎందుకంటే అవి మంచిగా ఇట్లా ఉడుకుతూ ఉంటాయి కదా. చూడండి ఎంత బాగుందంటే సూపర్ ఉంది. మా సెటప్ ఎలా ఉంది చూసినా? మేమైతే ఏమంటారు కబాబ్ స్పెషలిస్ట్లం అయిపోయినాం. ఇంత మంచిగా సెటప్ చేసిండు, నిధు చేసిండు ఇదంతా. నేనేమో ఇదంతా సెటప్ చేసిన, కర్రలు ఏరుకొచ్చిన, మా జాను అయితే కూర్చొని ఉంది, లేదు తను కూడా హెల్ప్ చేసింది.
అరే ఏంట్రా ఇది?
చూడండి భలే ఉంది ఫ్రెండ్స్, ఇది అసలు ఎక్స్పీరియన్స్ అయితే మస్తు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నా. ఇంట్లో స్టవ్ దగ్గర చాలా వండినా చాలా చేసినా, కానీ ఇది మాత్రం ఫస్ట్ టైం. నేను ఏదైనా ట్రై చేయలేదు అంటే ఇది. మళ్ళీ హోల్ కోడిని కాలుస్తారు కదా, అంటే మొత్తం ఇట్లా డబ్బాల కట్టి, అదొకసారి ట్రై చేద్దాం ఫ్రెండ్స్, నాకు అది ట్రై చేయాలని ఉంది. చూద్దాం ముందు ముందు. మనము ఆయిల్ పూయడానికి బ్రష్ తెచ్చుకోలేదు కదా, అందుకని నేను ఇక్కడిక్కడే రెడీ చేశాను. చూడండి మన అమ్మ వాళ్ళు వా పురుగు వచ్చింది, మీకు అనిపించిందా? మన అమ్మ వాళ్ళు అప్పుడు మనకి రొట్టెలు చేసినప్పుడు ఇలాంటిది ఒకటి తయారు చేసేవాళ్ళు, గుర్తుందా? దీంతో రొట్టెకి నూనె రాసేవాళ్ళు. ఎంతమందికి గుర్తుంది, ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇప్పుడు నేను కూడా ఇదే చేయబోతున్నాను. నేను ఇంట్లోనే పట్టుకోమ్మా ఎల్లిపాయలు, కొంచెం కారం, కొంచెం మసాలా ఆయిల్లో కలుపుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు దీన్ని మనము ఈ కబాబ్కి ఇట్లా రాసిద్దాం మొత్తం. ఇలా మంచిగా రాయాలి. ఎల్లిపాయ ఫ్లేవర్ కూడా దీనికి మంచిగా పట్టుద్ది, పొగ బాగా వస్తుంది.
ఆహా స్మెల్ ఏముందమ్మా.
ఇది పెట్టంగానే మంచిగా వస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అసలు బాగా కాలుతున్నాయి. మాడిపోతున్నాయి అనుకోకండి, కబాబ్ ఇలానే కాలుద్ది. ఇట్లా కాలుస్తేనే మజా, అవునా కాదా?
ఉడకాలి కదా, లోపల లోపల ఉడకాలి కదా.
చూడండి
చూడండి ఫ్రెండ్స్, జాను పెడుతుంది ఇప్పుడు. జాను ట్రై చేస్తుందని పెడుతుంది. చిన్నగా చిన్నగా అమ్ము.
అబ్బా భలే ఉంది ఫ్రెండ్స్ అసలు.
బాబా ఏమో స్మెల్ వస్తుందమ్మా, నోరు ఊరుతుంది, మస్తు ఆకలి అవుతుంది నాకైతే. డాడీ వచ్చేస్తే అప్పటి వరకు అయిపోతుంది, తినేయడమే.
మా వారైతే ఆఫీస్కి వెళ్ళిండ్లు.
ఆయన వస్తారు, వస్తానున్నారు. ఆయన వచ్చినాక తిన్నాం. చూడండి జాను ఉన్న నిధు కాలుస్తున్నారు. జాను నేను ఆయిల్ పెడతానంది, తను పెడుతుంది.
చాలు అంతే ఉంచు అమ్మ.
నిధు ఏమో పట్టుకొని నింపుతుండు. చూడండి అసలు నిప్పులు భలే అయినాయి ఫ్రెండ్స్, అసలు మస్తుంది అసలు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లో కూడా వేసుకోవచ్చు మనము.
ఇగో ఇవి తిప్పు.
అంటే ఓన్ హౌస్ అయితే మనకు కొంచెం బయట ఇట్లా ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ ఇట్లా రాళ్ళు పెట్టుకొని నిప్పులు చేసుకొని మంచిగా ఇట్లా కాల్చుకుంటే అసలు సూపర్ ఉంటుంది.
ఇగో ఇవి తిప్పురా. ఇటు కాదురా, ఇగో ఇది తిప్పు. వద్దులే, తిరిగిపోయినాయి, తిరిగింది ఆటోమేటిక్గా.
నేనైతే వీటి కాంబినేషన్లో చపాతీ చేసుకొని వచ్చాను.
ఇదివా నేను పెడతా.
మా వారు వస్తే ఇంకా తినడమే. అసలు భలే కాలుతున్నాయి చూడండి, మీకు పొగలో కనిపిస్తున్నాయా లేదో, మస్తు ఉడుకుతున్నాయి అసలు.
కాలుతుంది భయ మెల్లగా.
అయితే ఎల్లిపాయ ఫ్లేవర్తో మేము ఆయిల్ పెడుతున్నాం కదా, అసలు ఎంత బాగుందో స్మెల్ అయితే. చూడండి వీళ్ళిద్దరు కూడా వన్ చేస్తున్నారు, <laughs> చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళైతే. చూడండి సోది అనుకోకుండా చూడండి ఫ్రెండ్స్. <laughs>
మొత్తం చూడండి, లాస్ట్కి
చెప్పు లాస్ట్కి
నాకు
ఛాలెంజ్ ఉంటుంది.
ఛాలెంజ్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి మా ఈ వీడియోని, ఓకేనా? చూడండి కాలుస్తున్నారు. ఇక్కడైతే ఫుల్ ఆటోలు పోతున్నాయి.
వచ్చే వాళ్ళందరూ మమ్మల్ని చూస్తారు ఫ్రెండ్స్.
మమ్మల్ని చూస్తుండ్రు ఫ్రెండ్స్, ఏంది వీళ్ళు ఇక్కడ ఏదో చేస్తుండ్రు అనేసి. ఇక్కడ చూడండి మొత్తం చుట్టూ చెట్లే, అసలు బాగుంది. జాను అయితే ఇక పొగొస్తుందని మాస్క్ పెట్టేసింది.
మాస్క్ పిల్ల, పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, మాస్క్ పిల్ల.
మాస్క్ పిల్లనా? మా వారైతే ఇంకా రాలేదు, డైరెక్ట్ ఇక్కడికే వస్తానన్నారు. ప్లేస్ ఎక్కడో మేము చెప్పేసాం ముందే, అంటే ఇది మొత్తం డిసైడ్ చేసుకున్నాం ముందే, ఇక్కడ బాగుంది ప్లేస్, ఇక్కడికి వెళ్దామని.
Pre planned. నిన్ననే డిస్కషన్ చేసుకున్నాం, డిస్కస్ చేసామన్నమాట.
అవును
మైక్ ఏడుంది?
మైక్ ఉందిరా.
అన్నీ చేస్తాం కదా, ఒకసారి కబాబ్ కూడా చేసి ట్రై చేద్దామనేసి చేసాము. కానీ బాగా వస్తుంది ఫ్రెండ్స్, బాగుంది. పడ్డదిరా.
ఓ పడలే పడలే.
అయ్యయ్యో ఏం చేసావు నీదు,
ఎంత పని చేసావు,
ఎంత పని చేసావు అసలు.
వామ్మో,
ఇప్పుడు కొంచెంలో మొత్తం వేస్ట్ అయిపోయేది కదా,
ఎంత పని చేసినావు
మొత్తం వేస్ట్ అయిపోయేది ఇప్పుడు మొత్తం నీ వల్లనే. వామ్మో ఎంత కష్టపడ్డావు అసలు.
అయ్యా.
వాడి ఫేస్ చూడండి ఫ్రెండ్స్, ఇటు చూడు అసలు. వాడు కూర్చున్నాడు, వాడు ఆయిల్ పెట్టుడు అసలు చూడండి.
అగో
ఇంకా జాను చిత్రగిల్లు తీసుకున్నాడు ఇక, ఏమంటారు కదా నల్ల మహారాజు, వంటల్లో స్పెషలిస్టు.
ఆయన పేరు అది కాలుతుందమ్మా.
కాలుతుంది మరి, కాలదా?
A few minutes later.
Finally daddy అయితే వచ్చేసారు.
చూడండి మన కబాబ్ అయితే రెడీ, ఎంత బాగుందో.
వావ్, తొందరగా పెట్టేసే మమ్మీ, తిందాం తిందాం.
ఆహా
డాడీ అయితే కరెక్ట్ టైంకి వచ్చిండు.
డాంటడాయ్.
మమ్మీ ఈడికి కూడా సలాడ్ పట్టుకొని వచ్చినావా మమ్మీ?
మరి సలాడ్ లేకుండా ఎట్లా, మంచిగా నిమ్మకాయ
దేవుడా,
ఉంటది సలాడ్.
పిండుకొని ఎంత బాగుంటుంది తెలుసా అసలు.
చూడండి ఫ్రెండ్స్, మమ్మీ ఈడికి కూడా సలాడ్ పట్టుకొని వచ్చింది.
చూడండి
ఛాలెంజ్లో సలాడు, ఇంట్లో నార్మల్ తింటే సలాడు.
కంపల్సరీ కంపల్సరీ.
బా రొట్టెలు రొట్టెలు ఎప్పుడు చేసినావు మమ్మీ?
ఇది పట్టుకో, రొట్టెలు పొద్దుటే చేసిన.
నేను లేవకముందే చేసేసినావా?
అవును చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుందో, మస్తు కాలినాయి అసలు.
బా ఏం పని లేదు మమ్మీకి అయితే. వారే వా, First plate daddy.
అవును చూడండి,
వావ్
ఇలా తీసుకొని ఇలా నిమ్మకాయ పిండుకొని ఒక్క
డాడీ ఆకలి అవుతుందా?
ఇలా మిరపకాయ తీసుకొని
మిరపకాయ
అలా నీ నోట్లో పెట్టుకుంటే.
ఫస్ట్ మీకే.
అలా డాడీ చేతిలో పెట్టేసి, అలా డాడీ చేతిలో పెట్టేసి.
ఆగండి, ఛాలెంజ్ ఛాలెంజ్ డాడీ ఆగండి, ఆగండి, ఛాలెంజ్ ఛాలెంజ్ డాడీ ఆగండి. డాడీ ముఖం చూడండి ఫ్రెండ్స్, ఛాలెంజ్ అనగానే
ఆగండి అనేసరికి నెక్స్ట్.
అలా అని తీసి
ఖాళీగా ఉంది.
అవునా, లివర్ ఉంది కాబట్టి ఇది జానుకి. మా ఇంట్లో చాలా ఇష్టం లివర్ జానుకి. చూడండి, ఇలా ఆనియన్స్ వేసుకొని
అలా నిమ్మకాయ పిండుకొని అలా పచ్చిమిర్చి వేసుకొని అలా నోట్లో పెట్టుకుంటే ఉంటుంది కదా.
ఏ పచ్చిమిర్చి? నో పచ్చిమిర్చి.
సూపర్ ఉంటుంది.
ఆహా, ఈ ఏమంటారు దీన్ని, ఇక ఏమనాలి పచ్చిమిర్చి పెట్టుకోకపోతే?
ఇది జాను ప్లేట్. పచ్చిమిర్చి పెట్టుకోదు జాను,
ఏమంటాం జాను, ఏమంటాం ఫ్రెండ్స్ చెప్పండి మీరే.
నన్ను నన్ను
అంతే కదా. చూడండి,
అలా తీసి <laughs>
అసలు తీస్తుంటే ఊరిళ్ళు వస్తున్నాయి తెలుసా,
మంచి గుడికినే మమ్మీ.
బాగుడికినాయి.
నేను నిప్పులు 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 ఊకే నిప్పులు నిప్పులు అంటే నాకు అర్థం
మమ్మీ హోటల్ పెడదామా?
అయితే నేనేమన్నా అంటే ఫ్రెండ్స్, ఇదేమో మంటలో కావాలి, మంటలో కాదు బేట, నిప్పులు కావాలి దీనికి.
కాలే. <laughs>
నిప్పుల మీద మంచిగా కాల్చాలంటే
నాకేమో నిప్పులు అంటే ఓన్లీ బొగ్గులు ఉంటేనే నిప్పులు వస్తాయి కదా, అదేమో తెల్ల తెల్ల లేస్తుంది కదా, దాంతో వేడిగా ఏముంటుంది మమ్మీ, ఏం ఉడుకుతుంది అని నేను అన్నా.
కాదు.
నాకు తెలియదు కదా, మీ పురాతకాలమైన టెక్నిక్స్ మాకేం తెలుసమ్మా.
అదే పురాతకాలం కాదు, కబాబ్ ఇట్లనే చేసేది.
అంటే తెలుసు కానీ వాళ్ళు బొగ్గుల మీద కాలుస్తారు కదా.
కాదు కాదు, ఆ బొగ్గులు అంటే అది వేరే కరెంటు తోటి.
అంటే వాళ్ళు అది ఓవెన్ లాగా ఉంటది కదా, అందులో కాలుస్తారు కదా.
ఓకే ఓకే.
హోటల్ పెడదామా?
మనమా ఏమంటారు ఫ్రెండ్స్, పెడదామా హోటల్?
అవునమ్మా, నీ చేత ఒక హోటల్ పెట్టిచ్చేస్తా.
మరి మీరంతా వస్తారా మా హోటల్కి?
సూపర్ ఉంది అసలు, Extraordinary mummy.
చూసావా టేస్ట్? ఓహో, నాకు 100కి 100. మీరు చెప్పండి.
Thank you. దానికన్నా ఎక్కువ 100కి 1000 Infinity.
అవునా?
Infinity war, food war Janu, infinity
ఓ wow, బొక్కొచ్చేసింది
super అంటే Super ఉంది అసలు.
food war.
మిరపకాయ.
మిరపకాయలు మిరపకాయలు, ఉల్లిగడ్డ, మిరపకాయ, పచ్చిమిర్చి పచ్చిమిర్చి
అరే వీళ్ళకి ఉల్లిగడ్డలే. పచ్చిమిర్చి
పచ్చిమిర్చి, కాయ అంటారు, మిర్చి అంటారు, రెండు అంటారు.
పచ్చిమిర్చి.
ఆహా, నా ప్లేట్ అయితే సూపర్ ఉంది.
ఇలా నిమ్మకాయ పిండుకొని తింటుంటే
అది నాది మమ్మీ,
నాకు ఆగట్లే, అందుకని తినేస్తా.
ఉంటుంది.
మమ్మీ అది నాది.
సరే, ఇది నీ పదండి, టేస్ట్ చెప్దాం మన ఇద్దరం. ఇప్పుడు ఛాలెంజ్ చేయాలంటారా ఫ్రెండ్స్?
రెడీ,
ఇంత మంచి ఫుడ్ని గబా గబా తినాలనిపించట్లేదు ఫ్రెండ్స్ నాకైతే. మెల్లగా తిందాము, ఏమంటారు? సరే, ఫస్ట్ టేస్ట్ చూపిస్తా.
రివ్యూ
నాకైతే ఫుల్ నచ్చింది,
ఇలా చికెన్ తీసుకొని దీని మీద నిమ్మకాయ పిండుకొని ఇలా ఉల్లిపాయ పెట్టుకొని,
సూపర్ ఉంది ఫ్రెండ్స్,
గట్టిగా చెప్పండి డాడీ, వినపడదు.
వా సూపర్ ఉంది అసలు.
చాలా బాగుంది అసలు.
నేను వండినాను కాదు కానీ
చాలా సూపర్ అంటే ఉప్పర్, మస్తు సూపర్ ఫ్రెండ్స్.
సూపర్ సేవి ఊపర్.
అది చూడండి ఎంత మంచిగా ఉడికిందో. ఉడుకుద్దో ఉడకదో అనుకున్నా,
నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలే టేస్ట్, అసలు చాలా బాగుంది.
మంచిగా ఉడికింది అసలు.
ఓకే ఫ్రెండ్స్, ఛాలెంజ్ అయితే చేయము, నలుగురం ప్రశాంతంగా కూర్చొని తినాలనుకుంటున్నాం, టేస్ట్ అనుభవిస్తూ. ఎందుకంటే ఇంత కష్టపడ్డాం కదా అందుకోసమని. ఓకేనా?
కష్టపడ్డా సంథింగ్ అంటారు కదా మమ్మీ, టేస్ట్.
గబ్బ గబ్బ తింటే ఫలితం ఉండదు. ఆ కష్టానికి ఫలితం దీని టేస్ట్ ఆస్వాదించుకుంటూ తినడం.
టేస్ట్, ఆహా తినడం.
ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది మా తినడం అయితే.
మొత్తం సర్దేస్తున్నాను. అసలు సూపర్ టేస్ట్. ఇవాళ సండే అయితే మస్తు గడిచిపోయింది.
సేమ్ బయట కబాబ్ లెక్కనే ఉందమ్మా.
Thank you thank you. సరే, నాకు కబాబ్ కూడా చేయడం వచ్చేసింది. ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, ఫస్ట్ టైం వీడియోలో చూసాను ఇట్లా కాల్చొచ్చు అనేసి. చూసి నీదుతో చెప్పాను ఇట్లా చేసుకుందాం, అరే ట్రై చేద్దాము మంచిగా తినలే అంటే ఇందులో చెడిపోవడానికి ఏం లేదు కదా, ఉడకకపోతే ఇంటికి తీసుకుపోయి మళ్ళీ ఫ్రై చేసుకోవడం ఆయిల్ వేసి అంతే కదా.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు.
కానీ బాగా ఉడికినాయి, టేస్ట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా అన్నీ సర్దేస్తున్నాను చూడండి.
ఇంటికి పోవాలిగా ఇక మళ్ళీ.
వెళ్ళాలి కదా ఇంకా, మనం ఎంత దూరం ఎక్కడికి పోయినా తిరిగి ఇంటికి చేరుకోవాల్సిందే.
అలా పెట్టు.
అంతే.
వీటిని అయితే ప్యాక్ చేస్తున్నా, ఇంటికి పోయినాక ఇంకా శుభ్రం చేసుకుందాం. నా దగ్గర ఇది ఉంది, దీంట్లో పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే దీనికి మొత్తం గ్రేవీ ఉంది కదా, మళ్ళీ మొత్తం అంటుద్ది కదా, అందుకనేసి ఇందులో పెట్టేస్తున్నాను. చలో అక్కడ నుండి సర్దుకొని రావాలి, ఇక్కడ నుండి సర్దుకొని పోవాలి. బాగానే వండుకుంటాం తింటాం కానీ
సర్దుకోవడానికి ఉంటుంది సీను.
అక్కడ మొత్తం అసలు ఏమేమి పెట్టుకోవాలి అన్నీ చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు ఆ నిప్పుల్ని ఆర్పేద్దాం, ఎందుకంటే అట్లనే ఉంచిపోవద్దు కదా, అడవి కదా ఇది, మళ్ళీ మన వల్ల నిప్పు అంటుకోవద్దు అడవిలో. కాబట్టి ఈ బాటిల్ మొత్తం అందులో పోసి నిప్పులన్నీ ఆర్పేసి వెళ్దాం ఇంటికి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి బయలుదేరుతున్నాము. మీకు మా వీడియో ఎలా అనిపించింది కంపల్సరీ కామెంట్ చేయండి, ఈసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి, బాగుంది. ఎంతసేపు ఒక్కసారి కబాబ్ చేసి ఇన్నిసార్లు చెప్తాను అంటారేమో ఫ్రెండ్స్, అదే ఆనందం అన్నట్టు నేను కూడా చేసిన అని. డిస్టర్బెన్స్ వస్తే ఏమనుకోకండి, ఎందుకంటే పక్కనే రోడ్డు ఉంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వాటికి ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.